అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇదిగోండి, మేమైతే నంద్యాలలో శ్రీనివాస్ సెంటర్లో ఉండే నైన్ ఆర్ క్లౌడ్స్కి అయితే వచ్చామన్నమాట. ఇది ఈ రోజు వీడియో అని చెప్పేదానికంటే వన్ వీక్ బ్యాక్ వీడియో అని చెప్పొచ్చు అనమాట. నేను వన్ వీక్ నుంచి అస్సలు వీడియోలు షూట్ చేయడం లేదు, ఎందుకంటే కొద్దిగా హెల్త్ బాగాలేదనమాట. ఇప్పుడు బాగైతే ఇప్పుడైతే బాగుంది. ఇదిగోండి హోటల్కి అయితే వచ్చాము. అక్కడ మేము ఏం ఆర్డర్ పెట్టామంటే నైన్ ఆర్ క్లౌడ్స్కి వచ్చానంటే మేమైతే ఎక్కువ mandi biryani ఇష్టపడతామన్నమాట. ఇంకా మామూలు biryani అయితే ఎక్కడైనా తింటుంటాం, కానీ ఇక్కడ mandi biryani అయితే చాలా బాగుంటుంది. నాకు ఇక్కడ mandi biryani తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకోసం అనేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే మాకు సూప్ తెచ్చిచ్చారు. ఇంకా సూప్ అయితే తాగుతూ ఉన్నాము. ఇంకా నేను మా ఆయన అయితే తాగుతున్నాము. ఇంకా మా అక్క పిల్లలు తాగమంటే వద్దు, ఏమో అంతగా తాగాలనిపించలేదని తాగలేదనమాట. ఇంకా మేమైతే తాగుతూ ఉన్నాము. సూప్ తర్వాత mandi biryani అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. చూడండి mandi biryani అయితే వచ్చేసింది. ఫోర్ పీసెస్ mandi biryani అండి. ఇది ఫోర్ పీసెస్ వచ్చేసి టెన్ థౌజండ్ ఫిఫ్టీ అనమాట. కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మాకు ఫోర్ మెంబర్స్కి బాగా సరిపోతుంది అనుకున్నాం, కానీ ఇంకా కొద్దిగా తక్కువ అయితే పడిందనమాట. చూడండి మేమైతే ఈ mandi biryani వచ్చేసి ఫోర్ పీసెస్ వచ్చాయన్నమాట. టూ అయితే ఫ్రై పీసెస్, ఒకటి గ్రేవీ పీస్, ఇంకొకటి ఏమో లైట్గా గ్రేవీ గ్రేవీ ఉందన్నమాట. చాలా బాగుందండి mandi biryani అయితే సూపర్ సూపర్గా ఉంది. ఇంకా నేను ఎక్కువగా షూట్ అయితే చేయలేదన్నమాట. అంటే ఇంకా తింటున్నాం కదా, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేద్దామనేసి మొత్తం అయితే షూట్ చేయలేదు. ఇదిగోండి biryani అయితే చాలా బాగుంది mandi biryani. ఇంకా పీసులు అయితే చాలా బాగున్నాయన్నమాట. ఫోర్ పీసెస్ వచ్చి ఒక కోడి ఉంటుందేమండి, అన్ని అంత పెద్దగా ఉన్నాయన్నమాట ముక్కలు వచ్చేసి చాలా బాగుంది. ఇంకా ఇప్పుడైతే తినేసినాము. ఇంకా కొద్దిగా తినాలనిపిస్తూ ఉంది అందరికీ, అందుకోసం అనేసి మళ్ళీ ఒకటి హాఫ్ మండి అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా ఆ మండీలో అయితే ఒక్క పీస్ అయితే తెమ్మని చెప్పాము. ఇంకా ఎందుకంటే పీసులు అయితే ఇంకా తినలేమన్నమాట, అందుకోసం అనేసి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.